హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు గ్రహణం వదిలిన తర్వాత మార్నింగ్ అయితే ఇలా వాకిలంతా కడిగేసానండి. ఊడ్చేసి కడిగేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఈ విధంగా మొత్తం క్లీనింగ్ అయితే నీట్గా అయిపోయింది. ఇళ్ళన్నీ మళ్ళీ వాటర్తో కడిగేశాను. ఇక్కడ ఇక్కడ ప్రతి రూమ్ అండి, అన్ని రూమ్లు గ్రహణం తర్వాత మనము గరక అనేది అన్నీ వేస్తాం కదా, అవన్నింటినీ తీసేసి వేసినవన్నీ తీసేసి ఇళ్ళన్నీ వాటర్ పోసేసి ఇవి ఇళ్ళన్నీ కడిగేశాను. కడిగిన తర్వాత కిచెన్లో అయితే వంట స్టార్ట్ చేశాను. మళ్ళీ నీళ్ళ బిందె కూడా ఎత్తుకొచ్చానండి పైనుంచి, మళ్ళీ బయట నుంచి ఎత్తుకొచ్చి వంట అయితే చేస్తున్నాను. ఈ విధంగా ఇక్కడ వాటర్ పెట్టేశాను, కుక్కర్లో పప్పు అయితే వేసానండి. అలా వంట అయితే స్టార్ట్ అయిపోయింది. అంతా కంప్లీట్ అయ్యి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో కిచెన్లో ఇలా అయితే పనంతా అయిపోయింది. ఈరోజు తోటకూర పప్పు చేశాను, అన్నం వండేసి రొట్టె అయితే చేశానండి, జొన్న రొట్టె. గ్రహణం వదిలిన తర్వాత మార్నింగ్ ఫోర్ థర్టీకి లేస్తే నా పనులన్నీ టెన్ థర్టీ కల్లా అయిపోయాయి. ఇలా ఎక్కడికి స్కూల్కి వెళ్ళే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు, ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదండి ఈరోజు మార్నింగ్ గ్రహణం వదిలిన తర్వాత నా పనులు అయితే ఇలా కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ రేపటి కోసం ఇడ్లీకి అయితే నానబెట్టేశాను మినపప్పు, బట్టలన్నీ ఉతికేసి పైన వేసేసాను. బట్టలు కూడా ఎండిపోవచ్చాయి. ఈరోజు ఎండ అయితే చాలా ఉంది. ఇక్కడ పైన వేసానండి బట్టలన్నీ. అలా పూజ చూపించలేదు కదా, పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఫొటోస్ అన్నీ కడిగేసి ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ అయిందండి. ఓకే అండి, బాయ్.